Wow wow wow, purple colour wow. నేను ఇది మీషోలో తీసుకున్నాను ఈ లెహంగాని. lehenga అయితే అసలు లిటరల్లీ వావ్ అనేలా ఉందండి. ఇది క్వాలిటీ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది క్వాలిటీ. కింద వర్క్ వస్తే వర్క్ అయితే ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. అండ్ దుప్పట విషయానికి వస్తే దుప్పట లెంత్ అయితే చాలా బాగుంది. ఇలా బార్డర్స్లో అయితే ఇలా వర్క్ వచ్చింది, మధ్యలో మధ్యలో ఇలా స్టోన్ వర్క్ వచ్చిందండి. వర్క్ అయితే చాలా బాగుంది అండ్ లెంత్ కూడా చాలా పెద్దగా ఉంది ఈ దుప్పట లెంత్ అయితే. నేను రిఫరెన్స్ పిక్ స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఒకసారి చూసి మీకు నచ్చితే తీసుకోండి. అండ్ ఇక్కడ బ్లౌజ్ అయితే బ్లౌజ్ క్లాత్ వచ్చింది మనకి. ఇలా రిఫరెన్స్ విషయానికి వస్తే ఇలా కుట్టించుకోవాలనేసి మనకి ఇలా నెక్ ఇలా ఇచ్చారు, చాలా బాగుందండి. అండ్ లోపల లైనింగ్ కూడా వచ్చింది, అంటే మనం ఆ బ్లౌజ్కి ఈ లైనింగ్ వేయించుకోవాలి. అండ్ ఇదైతే చేతులకండి, ఇది బ్లౌజ్ చేతులు ఇలా వచ్చాయి. ఇట్లా మొత్తం ఫుల్గా ఇక్కడ ఎల్బో దగ్గరికి హ్యాండ్స్ వచ్చి అక్కడ వరకు వర్క్ వచ్చింది. మనం అలా కుట్టించుకుంటే సరిపోతుంది. అండ్ ప్రతి ఒక్కటి కూడా ఇది క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, క్వాలిటీ అయితే బాగుందండి. అండ్ ఈ ఎక్స్ట్రా క్లాత్ కూడా వచ్చింది. ఇది మనకు బ్లౌజ్ అందరికి సెట్ అవుతుంది. ఈ థ్రెడ్స్ అయితే మనకి ఇక్కడ వెనకాల బ్లౌజ్కి వెనకాల ఇలా థ్రెడ్స్ కూడా వాళ్ళే ఇచ్చారు. నేను ఇక్కడ ప్రైస్ ఇంకా కోడ్ అనేది స్క్రీన్ మీద ఇస్తున్నాను, దాన్ని మీరు చూసి మీరు మీషోలో సెర్చ్ చేయండి. అండ్ ఇది ఇక్కడ వచ్చేసరికి ఇది lehenga ఇట్లా మొత్తం ఓపెన్గా ఇచ్చారు. మనం మన సైజుకి తగ్గట్టుగా కుట్టించుకొని ఒక రెండు కుట్లు వేస్తే సరిపోతుందండి. ఇలా కుట్లు వేయించుకోవాలి. ఈ lehenga బాటమ్ అయితే గేరా అయితే చాలా బాగా వచ్చిందండి. ఈజీగా 1500 2000 అంటే బయట అయితే ఈజీగా అవుతుందండి. అండ్ ఇక్కడ బార్డర్ కింద దగ్గర పాలు ఇచ్చారు. ఇంకా లోపలైతే రెండు రెండు లైనింగ్లు వచ్చాయి. చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉన్నాయి, కుచ్చుకోకుండా, అంటే ఎక్కువసేపు మనం క్యారీ చేసినా కూడా కుచ్చుకోకుండా ఉంటుంది. మంచిగా ఉంది డ్రెస్ అయితే, మీకు కంపల్సరీ చాలా బాగా నచ్చుతుంది. మీరు ఒకసారి మీకు కనుక ఇది నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పెద్ద పెద్ద ఫంక్షన్స్కి, పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి, రిసెప్షన్స్కి కూడా ఇది చాలా బాగుంటుంది. మీరు ఇంతవరకు నా వీడియోని చూశారు కదా, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఒకవేళ మీరు గనక ఈ వీడియో చూసి ఆర్డర్ పెట్టుకుంటే గనక తర్వాత ఎలా ఉందో ఆర్డర్ వచ్చాక మళ్ళీ నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for.